Hi, hello, welcome to Psychology Lakshmi Ganesh YouTube channel. TET D S C పరీక్షలకు సంబంధించినటువంటి అప్డేట్స్ కోసము, సైకాలజీ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి సమాచారం కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోని ప్లేలిస్ట్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Educational psychology challenging బిట్స్కి సంబంధించి challenging bit number eight. A statement? ఉపాధ్యాయ వృత్తిలో ప్రధాన కర్తవ్యం అభ్యసనం. Correct statement. మనోవిజ్ఞాన శాస్త్ర అభ్యసన సిద్ధాంతాలు, సూత్రాలు విద్యా విషయాలకు అన్వయించడం ద్వారా ఉపాధ్యాయులు పాఠశాలలోని అభ్యసన సన్నివేశాలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. So B statement also correct. So A B స్టేట్మెంట్లు సరైనవి అంటే ఆప్షన్ వన్ అనేది ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం అవుతుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కి సంబంధించి challenging bit number nine, psychology ఉపాధ్యాయుడికి. సో తర్వాత రెండు స్టేట్మెంట్లు ఇచ్చారు మనకు. బోధనలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుటకు దోహదపడుతుంది. Correct statement. బోధన నిర్ణయాలు తీసుకోవడానికి దోహదపడుతుంది. Yes, correct statement. So both A and B statements are correct statements. Then option one A and బిలు సరైనవి అనేది ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం అవుతుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కి సంబంధించి challenging bit number ten, psychology యొక్క లక్ష్యము. సో ఏ బిసి అను మూడు స్టేట్మెంట్లు ఇచ్చారు. అందులో ఏది సరైనదో మనం ఐడెంటిఫై చేయాలి. విద్యార్థుల ప్రవర్తన తీరులను తెలుసుకోవటము. ఎస్, ఇది సైకాలజీ యొక్క లక్ష్యమే, కరెక్ట్ స్టేట్మెంట్. ఆ ప్రవర్తనకు గల కారణాలు తెలుసుకోవడము. ఎస్, ఇది సైకాలజీ యొక్క లక్ష్యము, కరెక్ట్ స్టేట్మెంట్. ప్రవర్తన తీరులను శాస్త్రీయంగా అధ్యయనం చేయటము. ఎస్, ఇది సైకాలజీ యొక్క లక్ష్యము, correct statement. So option one A బిసిలు సరైనవి. ఆప్షన్ వన్ అనేది ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో టెట్ డిఎస్సి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి యాస్పిరెంట్స్ కోసము ఎడ్యుకేషనల్ సైకాలజీకి సంబంధించి దాదాపుగా మూడు వేల ఐదు వందల అప్లికేషన్ ప్రశ్నలతో కూడుకున్నటువంటి టెస్ట్ సిరీస్ అనేది కండక్ట్ చేయబడుతుంది. శ్రీ శైలిని పబ్లికేషన్స్ అనేటువంటి యాప్లో సైకాలజీ లక్ష్మీ గణేష్ గారు రూపొందించినటువంటి ప్రశ్నల ద్వారా ఈ టెస్ట్ సిరీస్ నిర్వహించబడుతుంది. సో తప్పనిసరిగా దీనిని అభ్యర్థులందరూ వినియోగించుకోగలరు. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కి సంబంధించి ఛాలెంజింగ్ బిట్ నెంబర్ లెవెన్, శైలిని ఉపాధ్యాయుడి బోధన అనంతరం నుండి తానే స్వయంగా పళ్ళను శుభ్రం చేసుకుంటుంది. చంద్రవర్తన్ చేతి వేర్ల గోర్లను కత్తిరించుకుంటున్నాడు. కాగా వీరిలో సాధింపబడిన లక్షణం.
ఆప్షన్ నెంబర్ వన్ శైలిని చంద్రవర్ధన్లలో పరిపక్వత, ఆప్షన్ నెంబర్ టూ శైలిని చంద్రవర్ధన్లలో వికాసం, ఆప్షన్ నెంబర్ త్రీ శైలిని వికాసము చంద్రవర్ధన్ పరిపక్వత, ఆప్షన్ నెంబర్ ఫోర్ శైలిని సహజ సామర్థ్యము చంద్రవర్ధన్ పరిపక్వత. సో ఉపాధ్యాయుడి యొక్క బోధన తర్వాత వీరి యొక్క ప్రవర్తనలో గుణాత్మకమైనటువంటి మార్పు సంభవించినది. సో వ్యక్తుల్లో సంభవించేటువంటి గుణాత్మకమైనటువంటి మార్పు వికాసంగా పరిగణించబడుతుంది. Every qualitative change is considered as development. So ఈ ఇద్దరిలో కూడా వికాసం అనేది సాధించబడినది. సో కాబట్టి శైలిని చంద్రవర్ధన్లలో వికాసము. సో ఆప్షన్ టూ అనేది ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం అవుతుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కి సంబంధించి challenging bit number twelve. Shailini ఉపాధ్యాయుడి బోధన అనంతరం నుండి తానే స్వయంగా తన పళ్ళను శుభ్రం చేసుకుంటుంది. చంద్రవర్ధన్ చేతి వేళ్ల గోర్లను కత్తిరించుకుంటున్నాడు. కాగా వీరిలో సాధింపబడిన లక్షణం. ఆప్షన్ నెంబర్ వన్ శారీరక వికాసం, ఆప్షన్ నెంబర్ టూ మానసిక వికాసం, ఆప్షన్ నెంబర్ త్రీ సాంఘిక వికాసం, ఆప్షన్ నెంబర్ ఫోర్ ఉద్వేగ వికాసం. సో వీరిలో ఉపాధ్యాయుడి బోధన అనంతరం నుండి వారి యొక్క ప్రవర్తనలో గుణాత్మకమైన మార్పు వచ్చింది. వ్యక్తుల్లో సంభవించే ప్రతి గుణాత్మకమైన మార్పు వికాసంగా పరిగణించబడుతుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఛాలెంజింగ్ బిట్స్కి సంబంధించి challenging bit number thirteen. Shailini చంద్రవర్ధన్లు ఉపాధ్యాయుడి బోధన అనంతరం నుండి పెద్దలను గౌరవిస్తున్నారు. కాగా వీరిలో సాధింపబడిన లక్షణం. ఆప్షన్ నెంబర్ వన్ పరిపక్వత, ఆప్షన్ నెంబర్ టూ వికాసం, ఆప్షన్ నెంబర్ త్రీ సహజ సామర్థ్యం, ఆప్షన్ నెంబర్ ఫోర్ ప్రజ్ఞ. ఉపాధ్యాయుడి యొక్క బోధన తర్వాత ఈ విద్యార్థులలో వీరి యొక్క ప్రవర్తనలో గుణాత్మకమైనటువంటి మార్పు వచ్చింది. వ్యక్తుల్లో సంభవించేటువంటి ప్రతి గుణాత్మకమైనటువంటి మార్పు వికాసంగా పరిగణించబడుతుంది. కావున వీరిలో సాధింపబడినటువంటి లక్షణము వికాసము. కావున ఈ క్వశ్చన్కు ఆప్షన్ నెంబర్ టూ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో డిఎస్సి ఎగ్జామినేషన్లో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నటువంటి యాస్పిరెంట్స్ కోసము జ్ఞానాత్మక నాలెడ్జ్ బేస్డ్ అప్లికేషన్ బేస్డ్ క్వశ్చన్స్తో రూపొందించినటువంటి ప్రశ్నల ద్వారా ఎగ్జామ్ సిరీస్ను నిర్వహించడం.